మీ అందరికీ నమస్తే. Welcome to Sumitra devotionals. ఈ చూసారు కదా అమ్మవారిని, ముత్యాలమ్మ తల్లండి. అసలు పిలిస్తే పలుకుతుంది. అసలు చూస్తుంటేనే నాకు అంత ఆనందంగా ఉంది. నేను పర్మిషన్, వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు తీసుకోవడానికి వీడియోస్. నేను పర్మిషన్ అడిగి వీడియో తీసాను అనమాట. సో ఎంత బాగుందో కదా లోపలికి వెళ్తే ఎంత బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మామూలు టైంలో అయితే మనం అసలు లోపలికి వెళ్ళలేము. అంటే జాతర జరిగే టైంలో అస్సలు వెళ్ళలేము అన్నమాట లోపలికి. అసలు బయట నుంచి చూసేది కూడా కష్టమే. ఫ్రీ టైంలో అయితే మనం ఇలా లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకోవచ్చు, దగ్గర నుంచి చూడొచ్చు అమ్మవారిని. అంత బాగుంటుందన్నమాట. సత్యమైన దేవత కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇది ఎక్కడో తిరుపతి జిల్లాలో కనుపూర్లో ఉంటుందండి. ఇక్కడ ఎక్కడి నుంచో వస్తారు, కోట్ల మంది వస్తారనమాట ఈ టెంపుల్ని చూడ్డానికి, అమ్మవారిని, అమ్మవారి కోసం. వాళ్ళకి ఎంత నమ్మకం ఉంటే వస్తారో కదా. ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్, చెన్నై మొత్తం వస్తారు. మీరు చూసి ఎక్కడో తెలుసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. Thanks for watching.